పోండి ఊరు తోలండి.
ఏ అట్లే అట్లే అనుకుంటా. ఉట్టి ఉట్టి పాటలు అస్సలు ఉండవు, అస్సలు ఉండవండి ఉట్టి ఉట్టి పాటలు. మేము
నాలుగు వందలు
నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలు,
ఆరు వందలు,
తొంభై రూపాయలు,
పంతొమ్మిది వేలు, వంద రూపాయలు, వంద, ఏ వదిలే రెండు వందలు మామది, ఐదు వందలు,
వంద, ఐదు వందలు అనండి,
ఆరు రూపాయలు,
ఆరు వందలు, ఏడు వందలు,
ఏడు వందలు,
ఎనిమిది రూపాయలు,
ఎనిమిది రూపాయలు, ఎనిమిది వందలు, ఎనిమిది యాభై, తొమ్మిది వందలు, ఇరవై వేల రూపాయలు, ఏ ఇరవై వేల రూపాయలు, దో ఇరవై వేలు, ఇరవై వేలు.
తొమ్మిది.
ఏడు అసలు పార్టీ ఏడు
కానీ స్వామి, ఇక్కడ అక్కడికే జాకీలు పెట్టి అయిపోయింది కానీ కానీ రాదు జీవితాలు.
నా పక్కన నేనేదో ఉత్తి కాయకుండా నేను. ఇరవై వేల రూపాయలు, ఏక్ దో అడై,
ఏముంది దాంట్లో? గంట సేపు.
ఇరవై వేల రూపాయలు, ఏక్ దో అడై పోనే తీన్ తీన్ బార్.
రైతులందరికీ నమస్కారం. ఎన్ఎంఆర్ అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్ స్వాగతం. మన ఛానల్ డైలీ ఖమ్మం మార్కెట్ వ్యవసాయ ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అందించడం జరుగుతుంది. సో రైతులందరూ కూడా రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు మిర్చి పంట పొలంలో సో రైతులందరూ కూడా ఈ యొక్క బొబ్బర అలాగే విల్టు సమస్య రైతులందరూ ఎదుర్కోవడం జరుగుతుంది. సో విల్టు సమస్యలకు వచ్చేసి దాదాపుగా నివారించుకోవచ్చు అండి. సో దానికి వచ్చేసి మన యొక్క ఈ కలేజా అనేది, ఈ కలేజా విటో లైఫ్ సైన్సెస్ కంపెనీ మనం దీన్ని మనం అంటే దుక్కిలో కానీ అలాగే గొర్రె సెట్లో కానీ అలాగే ఈ గుంటక సెట్లో ఇచ్చుకున్నట్లయితే బాగుండే అవకాశం. దాన్ని కలేజ దున్నుకుంటే ఎకరానికి ఒక కేజీ చొప్పున ఇచ్చుకుంటే రైతులందరూ కూడా ఈ యొక్క విల్టు సమస్యలు రాకుండా చాలా వరకు అరికట్టవచ్చు. ఇలాంటి విషయాలు రైతులందరూ కూడా తెలుసుకుంటే సో ముందుగా మీరు అంటే ముందుగా అరికట్టుకోవచ్చు. తర్వాత మీరు పంటలో పోయి పంట మంచిగా వచ్చే టైంలో చెట్లు ఎండిపోవడం కానీ చెట్లు చచ్చిపోవడం కానీ ఇవన్నీ జరుగుతుంది. కాబట్టి సో ఈ టైంలోనే రైతులందరూ కూడా ఇచ్చుకున్నట్లయితే ఈ యొక్క మట్టిలో ఏదైతే ఉన్నటువంటి ఈ మట్టి పెడ్డల్లో ప్రతి ప్రతి కింద పడితే బాగుండే అవకాశం ఉంది. సో ఈ విధంగా రైతులందరూ ముందుకెళ్తే మంచి దిగుబడులు వస్తాయి. అలాగే మీరు ఈ ఈ అలాంటి ప్రోడక్ట్లు రైతులందరూ అంటే ప్రతి ఒక్క రైతులందరూ కూడా తెలియజేసినట్లయితే మీకు మంచిగా ఉండే అవకాశం అయితే ఉంది. సో ఉంటానండి, బాయ్.